Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. యూట్యూబ్ పైసలతోటి కట్టిన ఇల్లు hometour అయితే ఈ రోజు అయితే చూపిస్తున్నా. చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతుర్రు, అక్క మీ hometour చేయండి అని చెప్పి అయితే, కానీ నేనే చేయలేను. ఎందుకంటే పని అయితే చాలా వరకు అయితే పెండింగ్ ఉందన్నమాట. ఇంకా పని మొత్తం అయిపోయిన తర్వాత నేను చేద్దాం తీ, ఇంకా మళ్ళీ అప్పుడింత ఇప్పుడింత ఎందుకు అని చెప్పి అయితే నేనే యాప్ నుండి, కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే ఇంకా చాలా రోజులు అయిపోతుంది కదా అని చెప్పి అయితే ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. ఇష్కే ఎన్ని రోజులు ఉంటుంది బావ ఇది? ఇంకా నూకడానికి ఇబ్బంది అవుతుంది.
తీసేద్దాం, నెక్స్ట్ సండే వరకు తీసేస్తాం.
ఈ ఇష్కే వేరే వాళ్ళ ప్లేస్లో అయితే వేసినట్టు అనమాట. వాళ్ళు ఖచ్చితంగా తీసేయాలి అనేసరికి ఇంకా మేమైతే మూట నింపుకొని ఇడవైతే పెట్టినట్టు అనమాట. ఇదైతే తీ ఆ అడ్డంగా ఉంది, కొంచెం పోవడానికి రావడానికి అయితే అడ్డంగా ఉంది.
అడ్డంగా ఉంది ఇది. ఏం చేస్తాం మరి, మనకు జాగలేదు కదా.
ఉమ్ సిమెంట్ అయితే గడ్డగట్టిపోయింది మొత్తం.
ఉమ్, ఐదు నెలలు అవుతుంది మరి, పాడేద్దాం.
ఇది తీసేసి అటన పడేసేయాలి.
లేస్తుందా నాకు ఒక్కడికి?
సిమెంట్ సంచులు కదా, నేను కూడా పడతా, ఇద్దరం కలిసి తీసేద్దాం.
మన ఇద్దరు కూడా లేవు, అది
ఈ అద్దం అద్దం ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఖరాబ్ అయ్యేదాకా ఉంటుంది.
ఇది తీసి లోపల కొట్టు అనేసి చెప్తే బెడ్రూమ్ లో కొట్టు బావా, కొంచెం మనం ఎటైనా పోయినప్పుడు రెడీ అయితే రెడీ అయ్యేటప్పుడు చూసుకొని రెడీ కావచ్చు, మంచిగా ఉంటది అంటే, ఇది ఇంత ఇంత పెద్ద పెద్ద అద్దాలు అంటే బెడ్రూమ్ లో పెట్టుకోరట, అది ఆడనే పెడుతుంది, మొత్తం ఖరాబ్ చేస్తుంది.
ఏ పెడదాం తీ. ఆ గోడలకు మూలలు కొడితే గోడలు ఖరాబ్ కావా? ఇప్పుడు దానికి పెద్ద మూలలు కొట్టాలి, మస్తు పెద్దగా ఉంది అది అద్దం. చూ చూసిరా, చాలా పెద్దగా ఉంది.
అది ఖరాబ్ అయ్యేదాకా అంతే. గాని ఈ బీరువా బీరువా పెట్టుకోవాల్సిన అన్ని బట్టలన్నీ అడేడా సజ్జ మీద సంచులలో ఉంటుంది. ఎప్పుడు పెడతావు ఈ బీరువా?
బీరువా ఎందుకే, కబోర్డ్లు చేపించుకుందాం తీ.
కబోర్డ్లు చేయించుకునేదాకా ఈయన ఉంటుంది. ఆ కబోర్డ్లు ఎప్పుడు చేపిస్తారు అనుకుంటారు? రెండు మూడు సంవత్సరాలు పడుతుంది అంట. అప్పటిదాకా ఇది ఈయనే ఉండాలి, అప్పటిదాకా కొత్త బట్టలన్నీ సంచులనే ఉండాలి.
ఓ మీ అమ్మగారు వాళ్ళు పెట్టిరనా బీరువా మీద ప్రేమ.
అవును మరి, ఎంతైనా అమ్మగారు అమ్మగారు కదా. దానికి కాళ్ళు కట్ చేసి ఈ బీరువా ఖరాబ్ అయింది అనమాట. కాళ్ళు కట్ చేయడానికి కారణం మా ఆయననే. అప్పుడు మేము మా ఇంట్లో ఈ బీరువా సజ్జ కింద పడతలేదు అని చెప్పి కాళ్ళు కట్ చేసిండు. అందుకే ఇప్పుడు బీరువా ఖరాబ్ చేసేసిండు.
మనం ఈడ ఈడ ఇల్లు కట్టుకుంటామని అప్పుడు తెలియదు కదా మరి. తెలుసా
ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అనమాట. అయితే మనకు అవార్ కూడా అయితే రాలేదు కాబట్టి, ఇంకా కట్టలేరు కాబట్టి ఈ ఓపెన్ ప్లేస్ అంతా కూడా కనిపిస్తుంది. ఇక్కడ మనకు అవార్ కూడా కడితే ఇదంతా కూడా క్లోజ్ అయిపోతది. ఇది మనకు చిన్న గల్లీ అనమాట, మెయింటెనెన్స్ గల్లీ.
చిన్న మెయింటెనెన్స్.
ఇది ఒకటి బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూమ్ ఎందుకు వస్తుంది, గీడెందుకు బాత్రూమ్ అనేసి మీరు అనుకోవచ్చు. ఇది చిన్న బెడ్రూమ్ బాత్రూమ్ అనమాట. అయితే ఈ బెడ్రూమ్ కి బాత్రూమ్ లోపల అంటే అటాచ్డ్ బాత్రూమ్ పెట్టమనేసి ఇక్కడ ఇక్కడ నుంచి డోర్ పెట్టమనేసి అడిగిన ఉంటుంది. కానీ వాస్తు ప్రకారంగా అట్లా ఉండొద్దంట. అట్లా అని చెప్పి ఈ డోర్ బయటకే పెడదాము అని చెప్పి అయితే ఇట్లా పెట్టిర్రు. బయటకు ఉన్నప్పుడు మళ్ళీ అట్లా తిరిగి రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అట్లా అని చెప్పి ఈ డోర్ పెట్టిర్రు అనమాట. అది ఇప్పుడు లోపలికి పోదాం రండి,
లోపల మంచిగా ఉన్నాయని భయపడతారు మరి వాళ్ళు.
ఉన్నదే చూపిద్దాము. సరే, ఈ డోర్ దగ్గరికి వచ్చేసరికి అయితే ఈ సౌకోటు ఏడు పీట్ల సౌకోటు అనమాట. నేను వద్దు వద్దు అని చెప్పిన, మంచిగా చెప్పిన చెప్పినా చెప్పలేనా నీకు? వద్దు అని చెప్తే నువ్వే పెద్ద సౌకోటు పెట్టించు.
చెప్తావు కానీ మంచిగా లేదా?
మంచిగా ఉంది కానీ ఓల్డ్ ఫ్యాషన్.
ఎందుకు ఓల్డ్ ఫ్యాషన్? ఇది ఎందుకు ఎంత మంచి గ్లాస్ ఇది తెలుసా, ఎంబ్రాయిడింగ్ గ్లాస్.
ఇప్పుడు ఎవరు పెట్టుకుంటలేరు ఇంత పెద్ద సౌకోటు.
చేసిన జోకులు కాదు కాదు కదా. లోపలికి రాగానే మనకు హాల్ పెద్ద ఉంటది. మనకు ఆడ పార్కింగ్ చాలా చిన్నగా అయిపోయింది అనమాట. నాకు ఇప్పుడు ఒక బాధ అనిపిస్తుంది, ఏంటిదంటే ఈ హాల్ కొంచెం చిన్నగా చేసుకొని పార్కింగ్ కొంచెం పెద్దగా చేసుకోవాల్సిందేమో ఏమో, ఒకవేళ ఫ్యూచర్ లో కార్ ఉంటే పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంటది కదా అని చెప్పి.
ఓ కారే కారు
ఇల్లు కడతాను నువ్వు అనుకున్నావా బాబు?
అనుకోలే.
మరి కట్టినావు కదా కారు.
నా నా బండికి షేన్ వాడితే షేన్ ఎక్కి
ఏదో ఇప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇట్లాంటిది. ఇంకొక ఐదారు సంవత్సరాలు అయిన తర్వాత సపోజ్ నీ కొడుకు పెద్దగా అయిన తర్వాత నేను అట్లయినా అయినా అనుకుంటాడు కదా.
వేరే ఇల్లు
ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, ఎందుకంటే ఇల్లు అనేది మళ్ళీ మళ్ళీ కట్టుకోము కాబట్టి ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. ఇప్పుడు అక్కడ సైడ్ మొత్తం ఇల్లు అయినాయి అనుకో, మన కారు పెట్టుకోవడానికి ప్లేసే ఉండదు. సరేనా? ఇదంతా హాల్ అనమాట. ఇది నేను ఇక్కడ సెల్ఫ్లు వద్దు అని చెప్పినాను నేను మేస్త్రికి. వద్దు మేస్త్రి అంటే నేను లేక లేను అప్పుడు, నేను లే లేని చూసి నేను వచ్చేసరికి దబా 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 కట్టేసిన మేస్త్రికి. ఈడ ముందర పైన కూడా వచ్చిండే, పైన కూడా వస్తే అవన్నీ ఇంకా తీపిచ్చేసిన. ఆ సెల్ఫ్లు తీసేయడానికి ఎంత గులిండో మేస్త్రి, కట్టిపిస్తారు తీపిస్తారు, కూలు మీరే ఇయ్యాలి అంటే నువ్వేమన్నా చేసుకొని నేను చెప్పినా ఈ డిజైన్ నేను వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకుంటా అంటే నువ్వు ఏడంగా వచ్చేసరికి కట్టేసినావు, ఇది తీసేయాలని చెప్పింది. ఇక పైన తీసేసినాం, తర్వాత ఏదైనా కబోర్డ్లతో సెట్ చేసుకుందాం తీయని చెప్పి. ఈ టీవీ ఈ టీవీతోనే ఇక్కడ కొట్టు బావ అంటే ఎందుకు కొడతలేవు నువ్వు?
అది పెద్ద టీవీ కొందాం.
అప్పటిదాకా ఇట్లా అంటే కింద పడుతుంది, పగిలిపోతుంది.
అప్పుడు పగలగానే కొత్త టీవీ కొనుక్కోసుకోవాలి.
అప్పటిదాకా ఎందుకు పీడ పెడుతున్నా, ఇది ఇట్లా పెడితేనే పగిలిపోతుంది. అబ్బా ప్లాన్ దండం పెట్టాలి. ఇగో ఇది సెవెంత్ మంత్ చరణి, మన ఛానల్ పేరు charanivlogs కదా, చరణి మా అమ్మాయి పేరే అనమాట ఛానల్ పేరు.
మా మా-
మా పాప సెవెంత్ మంత్ లో ఉన్నప్పటి ఫోటో అనమాట. ఆ ఫోటో ఎప్పుడు దిగింది అనుకుంటారు? మా చిన్న బిడ్డ వాళ్ళ బాబు ఉయ్యాల ఫంక్షన్ అప్పటి ఫోటో అనమాట అది. ఇంకా అంతే, నేను ఇంకా ఏమి కూడా చదవలేను. ఇదేమో మా ఆయన వాళ్ళు ఇంకా ఆ వాళ్ళే చేసిరు, డ్రింక్ చేసిరు, చూడడానికి క్యూట్ గా ఉంది కదా అని చెప్పి అయితే ఇవైతే వేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట.
మేమే తాగినాం. మేము డ్రింక్ చేస్తే పాడేసిన దాన్ని తీసుకొచ్చి
పాడేయలేరు, అన్ని ఇంట్లోనే ఉంటే నేను తీసుకొని పెట్టుకున్నా.
అదే పక్కకు పాడేసినామా అని చెప్తున్నా.
పక్కకేడా ఏ చేత డబ్బులు ఇచ్చారు.
చెప్తున్నా.
సరే, ఈ లోపలికి పోతే ఇక్కడ నుంచి లోపలికి పోతే మనకు ఇంకొక బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ వస్తుంది, అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ నా స్టిచ్చింగ్ రూమ్ అయిపోయింది ఇప్పుడైతే. అండి ఇట్లా రాగానే ఇంతవరకు చూపించిన కదా, ఇప్పుడు నాకు అక్కడ సంధి సైడ్ డోరు ఇదే అనమాట అది.
ఎస్.
ఇట్లా పోతే మనకు అక్కడ బాత్రూమ్ వస్తుంది.
బీరువా ఈమెది
అది దానికోసం అని చెప్తే ఇక్కడ ఈ డోర్ పెట్టుకుంటుంది, డోర్ పెట్టేసిద్దాం, మర్చిపోయాం అనుకో మళ్ళీ అట్లనే ఉంటుంది.
పెట్టేసి అంతే.
పైన ఒక తీసిరు, పైన తీయొద్దు, పిల్లలు ఎప్పుడైనా తీసి పెట్టి మర్చిపోయారు అనుకో అట్లనే ఉంటుంది. ఈ మిషన్ మిషన్ నాకు అర్జెంట్ ఉన్నాయి మాత్రమే మిషన్ మీద పెట్టుకుంటా, లేవు అర్జెంట్ లేవు వెళ్ళైనా సరే కుట్టేటి ఉన్నాయంటే గేర్ పెట్టుకుంటా, గేర్ సెల్ఫ్లో పెట్టుకుంటా అనమాట. ఇక గడ కుట్టుడు అయిపోయినాయి అంటే మాత్రం ఆడికలు తీసుకో, ఆడ కుట్టుడు అయిపోయినాయి అంటే ఇడికలు తీసుకొని మళ్ళీ కుట్టుకుంటా అనమాట. ఇవేమో దుప్పట్టు మీరు చూస్తారు చూస్తారు అని చెప్పి అయితే ఇది కప్పింది.
జాకెట్
ఇది సారీ జార్బండ.
జారుబండ.
మా బాబు సిక్స్ మంత్ లో ఉన్నప్పుడు అనుకుంటా మా తమ్ముడు తీసుకొచ్చిండు దీన్ని. ఇంకా అప్పుడైతే బాగానే ఆడుకురు కానీ ఇప్పుడైతే ఆడుకుంటలేరు, అది పక్కకు పెట్టేసిరు అట్లనే. దాన్ని ఇది పైన పెట్టేసేయాలి రూమ్ లో రూమ్ లో
లైట్లు బంద్ చేసినావా?
బంద్ చేసి రండి. ఇప్పుడైతే మనము ఇగో హాల్ నుంచి లోపలికి, ఇటు నుంచి లోపలికి పోగానే మనకు కిచెన్ వస్తుంది.
కిచెన్. నీ నీ సామ్రాజ్యమా?
నా సామ్రాజ్యం. దేవుడి రూమ్ ఫస్ట్. దేవుడి రూమ్ కి సపోర్ట్ అనేది లేదు. సపోర్ట్ ఎందుకు లేదు, పెట్టుకోవచ్చు కదా అనేసి మీరు అనొచ్చు. కానీ సపోర్ట్ కౌంట్ అనేది ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకే పెట్టుకోవాలంట. కౌంట్ ఎక్కువ వస్తుంది అని చెప్పి అయితే సపోర్ట్ పెట్టకుండా దీనికి ఆ ఏమంటారు దీన్ని,
గ్రానైట్ పెట్టించారు.
ఆ గ్రానైట్ గ్రానైట్ పెట్టినా కానీ కూడా నీట్ గా అయినా కానీ కూడా బాగుంది బాగుంది.
సపోర్ట్ లాగానే బాగుంది.
మనం ఒకవేళ దీనికి డోర్ పెట్టుకుంటేనే బాగుంటది కాబట్టి నీకు డోర్ పెట్టుకోవాలంటే మనం కబోర్డ్ వర్క్ చేయించుకుంటాం కదా, అప్పుడు పెట్టుకోవాలన్నమాట. దీనికి ఇంకొకటి ఇడ గడప పెట్టు పిఈ అనేసి నేను మా ఆయనకు చెప్పిపోయినా. ఆ రోజు మా ఆయన ఇంటి దగ్గరనే ఉండు. కానీ మా ఆయన ఏం చేసిండు, అదంతా ఈ కలర్ దాంతో పెడితే గలీజ్ కనిపిస్తుంది అని చెప్పి అయితే వద్దని చెప్పిండంట. కానీ అట్లా ఉండొద్దు, ఖచ్చితంగా మళ్ళీ బయట పని చేయించేటప్పుడైనా సరే కింద గడప లెక్క పెట్టించుకోవాలి. ఎందుకంటే గడపకు బొట్లు పెట్టడానికి కొంచెం చూ నువ్వు చూడడానికి నీట్గా ఉంటుంది దేవుని రూమ్ కి, ఇట్లనే ఇష్యూ పెట్టదు.
అడుగుదాం, మేస్త్రిని అడుగుదాం.
పెడతాన్నాడు మేస్త్రి, నువ్వే వద్దన్నావంట. నేను వచ్చిన తర్వాత అడిగిన ఆయన ఎందుకు పెట్టలేదు అని చెప్పి. సరే ఇట్లా రాగానే మన కిచెన్, కిచెన్ లో ఏముంటది, పొయ్యి, బాసన్లు, షింకు, సామాన్లు, గంతే. అక్కడ ఫ్రిడ్జ్. ఈ షింకు షింక్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకు అంటే ఇక్కడ గిన్నెలు తోముకొని మళ్ళీ నీళ్ళు కారడానికి ఇక్కడ ఇది ఒక స్టాండ్ ఇచ్చారు అనమాట. మనకు షింకుతో పాటే ఈ స్టాండ్ వచ్చింది, షింకుతో పాటే స్టాండ్ వచ్చింది. ఇక్కడ కడుక్కొని అట్లనే పెట్టేసుకుంటాను అనమాట. ఈ స్టాండ్ కూడా కొట్టు బావా కొట్టు బావా అనేసి ఎన్ని రోజుల నుంచో బతిమలాడంగా బతిమలాడంగా ఈ స్టాండ్ కొట్టిండు అనమాట. ఎందుకు ఎందుకంటే నువ్వు చెప్పు,
నువ్వు నన్ను బతిలాడు అంటే నాకు ఇష్టం, అందుకే కొట్టలే.
అంత సీన్ లేదు మ్యాటర్ చెప్పు.
మోరలు కొట్టొద్దని కొట్టలే.
మోడల్ కొట్టద్దని ఏది ఏది కొట్టలేడుగా. ఏదైనా చెయ్యాలి అంటే ఆ మోడల్ కొట్టాలి, వద్దు ఇల్లు ఖరాబ్ అవుతుంది. ఎన్ని రోజులు మోడల్ కొట్టకుండా అట్లనే పెడతా చెప్పు ఒకసారి. అయితే ఇవి అది కబోర్డ్ వరకు చేయించినప్పుడు కింద పెట్టుకోవచ్చు, అప్పటిదాకా నువ్వు ఏమన్నా పెట్టుకో అంటే అది చేయించేసరికి ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. అప్పటిదాకా ఏమన్నా పెట్టుకోవాలంటే ఒక గిన్నె తీసి ఇంకో గిన్నె పడుతుంది, గడగడా సప్పుడు వస్తుంది. ఓ రోజు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, కొత్త చుట్టాలు వచ్చారు అనుకో, ఆ పొమ్మ గిన్నెలు ఎత్తేస్తుంది అనేసి అనుకుంటారు. గట్ట అని చెప్పి నేను స్టాండ్ కొట్టమంటే అప్పుడు వచ్చింది స్టాండ్.
అందుకే కొట్టమన్నావు, నాకు అర్థం కాలేదు నువ్వు కొట్టమన్నావు.
మిమ్మల్ని ఎవరు ఏమన్నారు అనేదంటే మమ్మల్ని అంటారు.
అంతేనా?
ఆ మరి ఇది లో రూమ్, ఈ లో రూమ్ కూడా నేను ఇది ఎందుకు పెట్టించినా అనేసి చాలా బాధపడుతున్నా. ఎందుకు అంటే ఇది మనకు రాగానే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కబోర్డ్ వర్క్ చేయించుకుంటే అంత ఏం కనిపించదు కాబట్టి ఇప్పుడైతే ఏదో ఇక మనం దాన్ని చూడొద్దు అనమాట. ఎక్కువ కబోర్డ్ వర్క్ చేయించేదాకా ఎక్కువ చూడొద్దు.
సరేనా? అదే అసలు బెడ్రూమ్ సైడ్ హోల్ పెట్టించుకోవాల్సింది, కానీ నేనే పెట్టించిన. ఆయన పెడతాడు కానీ నేనే కిచెన్ ఇది కదా ఈజీగా తీసుకోవచ్చు అనేసి పెట్టించిన, కానీ ఇప్పుడు తెలిసింది
ఇది ఒక్కటి నీ మీద వేసుకున్నావు, మంచిగా లేదు. మంచిగా.
ఉన్నది ఉన్నట్టే చెప్పాలి.
సరే.
ఇక్కడికి రాగానైతే ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్.
ఆ.
ఎందుకు లైట్ బంద్ చేస్తుంది? బీరువాలో ఉండాల్సిన బట్టలన్నీ సజ్జ మీద ఉన్నాయి సంచులల్లా. ఇంకా ఈ సెల్ఫ్లలో కూడా ఉన్నాయి మూటలల్లా. మీరు చూస్తే భయపడతారు అని చెప్పి అయితే కటన్ అయితే వేసేసి ఉంటాను అనమాట. ఈ మంచం కూడా కొంచెం చిన్నగా అయిపోయింది. మా పిల్లప్పుడు మా వాళ్ళు పెట్టిన మంచం కానీ అప్పుడు ఇద్దరు మటుకైతే మస్తు సరిపోయింది, కానీ ఇప్పుడు మేము నలుగురం అయినాం కాబట్టి సరిపోతలేదు.
మేము నాలుగు సంవత్సరాలు ఒకటే రూమ్లో నుండి అనమాట. ఆ రూమ్లో ఇన్ని సామాన్లు ఎట్లా పెట్టుకున్నామో ఏమో అర్థం కాలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సామాన్లు ఇన్ని గనం ఉన్నాయి కదా, అసలు ఇల్లు చిన్నగా అయిందేమో అన్న ఫీలింగే ఉంటుంది.
ఇంకా బాత్రూమ్ బాత్రూమ్ చూస్తారు చూస్తారా? మంచిగా ఉందా బాత్రూమ్?
బాత్రూమ్ కేమే బాత్రూమ్ బంగారం.
అబ్బా చూపి, ఇది మా బాత్రూమ్ అనమాట.
ఉమ్. వెస్ట్రన్. అదే షవర్ చూపెట్లు.
అబ్బా స్నానం చేసుకుంటారు ఇప్పుడు
షవరు. అది గ్రీజర్ పాయింట్ గ్రీజర్ పాయింట్ ఇచ్చింది కానీ దానికి కనెక్షన్ ఇవ్వలేదు మా మా ప్లంబర్.
కలెక్షన్. సరే, ఇదే అనమాట మా hometour. చూసేసారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ ఏమంటారు రికమెండేషన్ రికమెండేషన్ చేస్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి.
అవును, ఇది యూట్యూబ్ నుంచి వచ్చినాయా పైసలు ఇంత పెద్ద?
అదే అవును, అసలైన పాయింట్ చెప్పడం మర్చిపోయినా కదా, వీటికి ఎండింగ్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ చాలా మంది ఏమంటారు అంటే నాకు నవ్వు వస్తుంది అసలు. నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లో చెప్పినా కదా యూట్యూబ్ పైసలతోటి కట్టిన ఇల్లు అని చెప్పి. కొంతమంది ఏమంటారు తెలుసా, నాకైతే మస్తు నవ్వు వస్తుంది ఆ మాట విన్న ప్రతిసారి. మేమంట ఈ ఇల్లుని యూట్యూబ్ పైసలతోటి కట్టిన ఇల్లు అంట, మాకు యూట్యూబ్ లో అంటే మస్తు పైసలు వస్తున్నాయంట. తెలియదు వాళ్ళకి. వీడియో పెడితే వీడియోకి వ్యూస్ ఎన్ని వస్తాయి, ఎన్ని డాలర్స్ వస్తాయి, డాలర్స్ ఎన్ని డాలర్స్ అయిన తర్వాత శాలరీ వస్తాయి అని తెలియదు. ఇక వీళ్ళు యూట్యూబ్ లో వీడియోస్ చేస్తున్నారు, నెల నెలకు వస్తూనే ఉంటది వీళ్ళకి శాలరీ. ఆ వీడియోలు చేసినా చేయకపోయినా నెల నెలకు వస్తూనే ఉంటదంట. ఆ వీడియో పోయినా పోకపోయినా నెల నెలకు శాలరీ వస్తుందంట. ఓ ఎంత ఇరవై వేలు ముప్పై వేలు కొంత కొంతమందికి లక్ష రూపాయలు వస్తాయి. వీళ్ళకి బాగానే వస్తుండొచ్చు, యాభై వేలు దాకా యూట్యూబ్ లో పైసలు వస్తుండొచ్చు. ఉత్తర కట్టిరా ఈ ఇల్లు యూట్యూబ్ పైసలతోటే కట్టిరు అనేసి అంటారు తెలుసా. పేర్లు మాత్రం చెప్పగాని అట్లా అంటారు. నాకు నవ్వాలో ఏడవాలో వాళ్ళని తిట్టాలో అర్థం కాలేదు. అన్ని పైసలు వస్తే బాగానే ఉంటుండే, వాళ్ళ
వాళ్ళ దయ వల్ల వస్తాయేమో.
వాళ్ళ దయ వాళ్ళ వాళ్ళ నోటి దయ వాళ్ళ వస్తే బాగానే ఉంటది. కానీ యూట్యూబ్ పైసలతో అయితే కాదు. యూట్యూబ్ పైసలు మా నా ఛానల్లో ఉన్న వీడియోస్ యూస్ చూస్తేనే మీకు అర్థమైపోతది యూట్యూబ్ పైసలతోటి కట్టిందా కాదా అని చెప్పి. అయితే ఎవరికైనా అర్థమైపోతది. యూస్ ఎక్కువ వస్తే వీళ్ళకి అమౌంట్ ఎంత వస్తుంది అని చెప్పి యూస్ బట్టే మీరు లెక్క చేసేసుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకైతే క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట.
వ్యూస్ బట్టి వీళ్ళకి అమౌంట్ ఎంత వస్తుంది అని చెప్పి. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.